పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో ఆదివారం నుండి అత్త ఇంటి ఎదుట ఓ కోడలు ఆందోళన చేస్తుంది. వినుకొండ మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన గోపిలక్ష్మికి పట్టణంలోని కోటేశ్వరరావుతో జూన్లో వివాహం అయింది. పెళ్లి జరిగిన 2 నెలల నుండి భర్త, అత్త శేషమ్మ, మామ వెంకటేశ్వర్లు వేధిస్తున్నారని బాధితురాలు తెలిపింది. తాను నల్లగా ఉన్నానని భర్త నీవు మా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి మాకు అశుభాలు జరుగుతున్నాయని అత్త మామ వేధిస్తున్నట్లు తెలిపింది. ఆస్తిపాస్తులు ఉన్న కుటుంబంలో ఇస్తే నా కూతురు బాగా బతుకుతుందని భావించిన తల్లిదండ్రులు 2 ఎకరాల పొలం అమ్మి 20 లక్షలు డబ్బులు, 20 సవర్ల బంగారం కట్నంగా ఇచ్చారు. అదనపు కట్నం తెమ్మని అత్త మామలు వేధిస్తున్నారు. తిండి కూడా పెట్టకుండా కొట్టి పుట్టింటికి పంపారు. తల్లిదండ్రులతో కలిసి అత్తగారింటికి వెళ్ళగా మాపై దాడికి ప్రయత్నించి ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. నాకు న్యాయం చేయాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తుంది.
మాది నడిగడ్డ గ్రామం. వినుకొండ వెంకటేశ్వర కుమారుడికి కోటేశ్వరరావుకి నా కూతుర్ని ఇచ్చిన గోపిలక్ష్మిని, నా కూతుర్ని గోపిలక్ష్మిని ఇచ్చా. 20 లక్షలు కట్టడి, 20 సవర్ల బంగారం పెట్టి ఇచ్చా. నాకు ఉన్న ఆస్తి మొత్తం అమ్మి అబ్బాయి లేకపోయినా కానీ నా కూతురు బాగా 10 కోట్ల ఆస్తి ఉందని, నా కూతురు బాగా బతికిద్దని, నా కొడుకు కూలి చేసుకొని బతుకుతానని ఉన్న వరకు ఆస్తి అమ్మి నా కూతురికి పెట్టా. పెట్టినాక ఒక 3-4 నెలలు బాగా ఉన్నారు. తర్వాత నువ్వు నల్లంగా ఉన్నావు, నువ్వు డబ్బులు ఎక్స్ట్రా చేసుకొస్తావా చేస్తారా అని టార్చర్ పెట్టి అమ్మాయిని అల్లాడుతున్నారు ముగ్గురు కలిసి. భర్త కోటేశ్వరరావు, వెంకటేశ్వరులు, శేషమ్మ ముగ్గురు కలిసి అమ్మాయిని టార్చర్ పెడుతున్నారు. డబ్బులు ఎక్స్ట్రా తెస్తావా లేక నువ్వు వెళ్ళిపోతావా, నువ్వు వచ్చిన కాంచి మాకు బాగుంటలేదు, ఎదురుగా ఉన్నది, వెళ్ళిపోతా వెళ్ళిపోవా అని టార్చర్ పెడుతున్నారు. నేను వచ్చి నాకు మా నాన్నకు ఫోన్ చేస్తే నేను వచ్చి నేను పని డబ్బులు 20 లక్షలు ఇచ్చి 20 సవర్ల బంగారం పెట్టి తీసుకొని పోతానికి పెళ్లిళ్ళు చేసేది బో పెట్టలేకనా, ఎంత కోటీశ్వరైన పెళ్లిళ్ళు చేసేది ఆడపిల్లకి దేనికి కాదు, బాగా బతికిద్దని చేసుకుంటారు. పెళ్లి చేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోవటానికి పెళ్లిళ్ళు చేస్తారు ఆడపిల్లల్ని అని వెళ్ళిపోయి అమ్మాయికి ఎమ్మటే వాళ్ళు ముగ్గురు ఎగబడి బీబీ డౌన్ అయింది. బీబీ డౌన్ అయ్యాక నేను అత్త హాస్పిటల్ చేసుకోవాలని చెప్పి చెప్పుకుంటే బాగుందని హాస్పిటల్ చేసుకుపోయి బొప్పునాసర హాస్పిటల్ చేసుకుపోయి చేపించి ఇంజక్షన్ చేపించి బాటిల్ పెట్టి తీసుకొచ్చి మళ్ళీ సరే వదిలిపెట్టిపోయినా. వదిలిపెట్టినా మీ నాన్నగారు ఎట్లా చెప్పినావు ఎన్ని మళ్ళీ అమ్మాయిని మళ్ళీ ముగ్గురు కలిసి పోయి గందరగోళం చేసి ఇబ్బంది పెడతాను. బాగా ఇబ్బంది పెడుతుంటే నేను వచ్చి మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసిన, శాసమ్మ తమ్ముడికి ఫోన్ చేశా, బాబాయ్ మీ బావ మీ అక్కాయి అమ్మాయిని డబ్బులు ఎక్స్ట్రా చేసి రమ్మని టార్చర్ పెడుతున్నారు. సరే రా బాబాయ్, మీ అక్కకి మీ బావకి చెబుతారా బాబు, నేను కూడా వినకుండానే ఉన్నా, నేను విజయవాడ పెళ్లికి వెళ్ళిపోయాను, అమ్మాయిని తీసుకెళ్ళు, తీసుకెళ్ళినాక వచ్చినా మాట్లాడదాం అన్నారు. వచ్చినాక పెద్ద మనుషులు తీసుకొని వచ్చా. వస్తే పెద్ద మనుషుల్ని సరే అమ్మాయిని పెద్ద మనుషుల్ని మీ ఎవరు దగ్గరకు వచ్చేదని లోపల రానిరా. లోపల రాని సార్ మేము బజార్తో కూర్చుంటాం పెద్ద మనుషులు, అమ్మాయిని ఒక్కదాని లోపల పంపితే ఊరు రక్తానికి లేదు, పెద్ద మనుషులు మీరు పెళ్లి చేసినప్పుడు మాట్లాడినప్పుడు మీరు వచ్చారా అని పెద్ద మనుషులు దానికి దూకారు. దూకాక సరే ఎంతో ఎందుకు సరే రిపోర్ట్ ఇద్దాం వాళ్ళు పిలవంపుతారని చెప్పారు. చెప్పారు అడిగి పోయి రిపోర్ట్ ఇచ్చాం. 3 రోజులు కూడా 4 రోజులు కూడా రాలేదు. కొంచెం తర్వాత ఐదో రోజు వచ్చారు. వచ్చి వాళ్ళ తల్లి తండ్రి మాకు ఆ అమ్మ ముఖం చూడడం మాకు వద్దు అని చైనా కానీ వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి కోరసాగు కూడా పోబోతుంటే మేడం గారు ఆపి, సరే నీ భార్యని మీ అమ్మోళ్ళు ఉంచుకుంటే మీ అమ్మోళ్ళు ఇంట్లో ఉండు, లేక ఏ రాజైనా బతికించుకోవాలి, నీ భార్యను బతికించుకోవాలంటే సరే తీసుకెళ్తానని చెప్పి ఎమ్మటి వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆపిండు. మళ్ళీ సిఐ గారి ముందు మేడం గారి ముందు తీసుకెళ్తానంటే మళ్ళీ తీసుకెళ్ళిపోయాక మేడం గారిని సిఐ గారిని కలిసావు. సార్ మరి మీరేం సార్ మరి మీ ముందు తీసుకెళ్తానన్నారు, మరి 2 రోజులుగా తీసుకుపోతే 10 రోజులు చూసినా ఇంకా తీసుకెళ్ళలేదు అన్నాము. అంటే సరే మాట్లాడతాం అన్నారు. ఏం 4 రోజులు చూసినా కానీ ఏం రెస్పాన్స్ లేదు. లేకపోతే నిన్న అమ్మాయిని తీసుకొని వదిలిపెడదామని ఇంట్లో తీసుకుపోదామని వచ్చినాం. వచ్చాక కానీ ఏడికి వచ్చేదని కర్ర తీసుకొని అమ్మాయిని నన్ను అందరినీ ఎగబడి కొట్టబోయి, నేను ఏడికి వచ్చేది దాని తరపున నువ్వు మా ఇంటి లోపల వద్దు, నువ్వు డబ్బులు తీసుకుని వస్తావా ఎగస్ట్రా తీసుకొస్తావా చేస్తావా అని తాళం వేసి మమ్మల్ని బయటికి నెట్టేశారు. ఇంట్లో అమ్మాయి పాప అయినా కానీ నెట్టి పక్కన జాగ్రత్త పట్టుకొని ఇచ్చి పక్కన నొక్కి తాళం వేసి మమ్మల్ని బయటికి వచ్చి పెద్ద మనుషుల్ని అందరినీ, మా అమ్మాయిని, నా కూతుర్ని, నన్ను, మా ఆడవాళ్ళని, వచ్చిన పెద్దలను కూడా నెట్టేసి తాళం వేశారు. ఏదైనా కానీ నా కూతురికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అదే.